ఫ్రెండ్స్, ఈరోజు అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామానికి వచ్చాను. ఇక్కడ ఎలా ఉంది అనేది ఒక చిన్న వీడియో తీసి చూపిస్తా. లోపల అగ్నిగుండం దగ్గర ఇంకా మండుతుంది. స్వామివారి మహత్యాన్ని కూడా చూపిస్తాను మీకోసమే. ఇక లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం పదండి.
నేను నార్పల మండలం గూగూడు గ్రామానికి వచ్చాను. గూగూడు గ్రామంలో కుల్లాస్వామి వారి బ్రహ్మోత్సవాలు ముగిసి నేటికి పదకొండు రోజులు. ఇక్కడ ప్రస్తుతం ఎలా ఉంది అనేది ఒక చిన్న వీడియో తీసి చూపిస్తున్నా మీకోసం. చూడండి, నార్పల మండలం గూగూడు గ్రామంలో ఎలా ఉందో చూపిస్తా.
Friends, welcome to BaBa Blasting YouTube channel. Anantapuram జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో ఉన్నాను. దాదాపుగా ఇప్పటికీ పదమూడు రోజులు అవుతుంది స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగిసి. కానీ ఇప్పటికీ ఇంకా గుండంలో నిప్పు ఇంకా మండుతోంది. అగ్నిగుండము మూసివేశారు, చూడండి ఎలా ఉంది. అయినా కానీ ఇంకా మండుతుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే ఎంతో మహిమ కలిగినటువంటి శ్రీ గూగూడు కుల్లాయిస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అగ్నిగుండం ఏర్పాటు చేసిన తర్వాత గుండం ఇంకా మండుతోంది మూసివేసినా కానీ. ఇక్కడికి పది రోజులు అయిపోయింది, కానీ ఇంకా కందూరీలు జరుగుతున్నాయి, చక్కెర సదింపులు జరుగుతున్నాయి. అనునిత్యము ఇక్కడ ఒక పండగలా జరుగుతోంది. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది అడిగారు, అది కూడా చూ ఈ అందుకోసమే వచ్చాను ఈరోజు నేను మీకోసం చూపించడానికి. ఇక ఎందుకు ఆలస్యం, మొత్తం అంతా ఇక్కడ ఎలా ఉంది అనేది ఒక చిన్న వీడియో తీసి చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.
ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గూగూడులో స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగిసి పది రోజుల జాతర సందర్భంగా అగ్నిగుండం మూసివేశారు. ఇక్కడ ప్రస్తుతం ఎలా ఉంది అనేది వీడియో తీసి చూపిస్తున్నాను. ఎందుకంటే పది రోజుల తర్వాత కూడా ఇంకా అగ్నిగుండం మండుతోంది. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో తీసి చూపిస్తున్నా. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది అడిగారు, అన్న గూగుల్లో గుండం మండుతోంది కదా, ఆ వీడియో చూపించండి అని. మీకోసమే వెళ్ళాను. రాత్రి తొమ్మిది తర్వాత వెళ్తే బాగా స్పష్టంగా కనిపిస్తుంది అన్నారు. మకానం లోపల వీడియో తీశాను. స్వామివారి పెట్టే మొత్తం అంతా గూగూడు గ్రామానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మొక్కుకొని వచ్చాను. ఆ తర్వాత అగ్నిగుండం మండుతున్న చోట కూడా మీకు చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసం చూడండి. లోపల ఇంకా ఆ నిప్పురవ్వలు ఉన్నాయి. ఆ శుక్రవారం రోజు అగ్నిగుండం మూసివేసినప్పుడు వెళ్ళి ఉంటే ఇంకా బగబగ మండుతుండేది. కానీ ఆదివారం వెళ్ళాను. ఒకరోజు గ్యాప్లోనే ఇంకా ఆ నిప్పురవ్వలు ఇంకా లోపల అలానే ఉన్నాయి.
ఎవరైనా కానీ వెళ్ళి రాత్రిపూట సాయంత్రం ఆరు తర్వాత వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అక్కడ చూసి రండి, మీకే తెలుస్తుంది. అగ్నిగుండం దగ్గర ఉన్న నిప్పురవ్వలు ఇంకా మండుతున్నాయి. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. చాలామంది అడిగారు. ఓ రోజు శుక్రవారం రోజు మూసివేసినప్పుడు అగ్నిగుండము పది రోజుల జాతర సందర్భంగా అక్కడ ఎలా ఉంది అనేది బగబగ మండుతున్నది, అది కూడా చూపిస్తాను. చాలామంది అడిగారు కాబట్టి వాళ్ళ కోసమే వెళ్ళాను, ఈ వీడియో తీశాను, చూపిస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా అయితే చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో స్వామివారి మహత్యాన్ని చూపించడం నాకు చాలా ఆనందం వేసింది, అదృష్టం. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి చూసి రావాల్సిందిగా BaBa Blasting YouTube channel తరపున మరీ మరీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. గుండం తీసినప్పుడు పూలు కనిపించాయి. గుండం మూసిన తర్వాత ఇప్పటికీ కూడా అగ్నిగుండంలో.